ఇదిగో raksha bandhan చందాలు కూడా తప్పవు. ఇదిగో నా raksha bandhan, ఇదిగో వసూలు రాణి.
Guppedantha Manasu సీరియల్ కథ ముగింపుకు వచ్చిందని మనందరికీ తెలిసిందే. ఆల్రెడీ ఈ సీరియల్ షూటింగ్ మొత్తం కంప్లీట్ అయిందన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే నిన్న raksha bandhan సందర్భంగా గుప్పెడంత మనసు టీం మెంబర్స్ వాళ్ళ వాళ్ళ బ్రదర్స్తో సిస్టర్తో సెలబ్రేట్ చేసుకున్న Guppedantha Manasu serial డైరెక్టర్ కుమార్ పంతం వాళ్ళ సిస్టర్తో రాఖీ కట్టించుకున్న ఫొటోస్ను ఆయన సోషల్ మీడియాలో షేర్ చేశారు. అలాగే వసుధార తన బ్రదర్తో రాఖీ సెలబ్రేట్ చేసుకుని దానికి సంబంధించిన వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేసింది. అలాగే ముఖేష్ కూడా వాళ్ళ సిస్టర్తో రాఖీ సెలబ్రేట్ చేసుకున్నట్టుగా దానికి సంబంధించిన ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. చిన్నప్పటి నుండి వాళ్ళ సిస్టర్తో ఉన్న ఫొటోస్ అన్నీ తన ఫ్యాన్ పేజెస్లో షేర్ అవుతున్నాయి. అలాగే రిషి మరదలుగా యాక్ట్ చేసిన సరోజ అలియాస్ వినీత తన బ్రదర్స్తో రాఖీ పండుగను సెలబ్రేట్ చేసుకుంది. దానికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. అలాగే మను అలియాస్ రవిశంకర్ రాథోడ్, ఈయన యాక్టరే కాదు డాక్టర్ కూడా. ఈయన వారి సిస్టర్స్తో రాఖీ పండుగను సెలబ్రేట్ చేసుకున్నారు. దానికి సంబంధించిన ఫొటోస్ వీడియోస్ ఆయన సోషల్ మీడియాలో షేర్ చేశారు. అలాగే శైలేంద్ర వైఫ్ ధరణి అన్నమాట, ధరణి అలియాస్ సీతా మహాలక్ష్మి తను తన బ్రదర్తో రాఖీ పండుగను సెలబ్రేట్ చేసుకుంది. వాళ్ళిద్దరూ కలిసి ఉన్న ఫోటోను తను సోషల్ మీడియాలో షేర్ చేసింది. బుజ్జిగాడు రంగాకి ఆటో డ్రైవర్ క్లీనర్గా యాక్ట్ చేస్తున్న బుజ్జిగాడు రక్షాబంధన్ని సెలబ్రేట్ చేసుకున్నాడు. తన సిస్టర్తో దిగిన ఫోటోను ఆయన సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఆ ఫొటోస్ అన్నీ ఏంటో మీరు చూసేయండి.